పటేల్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, వేములవాడ దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం, Rajanna Sircilla జిల్లా. మరి ఇక్కడ 2 రోజుల క్రితము మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారితో అసెంబ్లీ కార్యాలయంలో మన సభ్యత్వ నమోదు చేయడం జరిగింది. మరి నేను Rajanna Sircilla జిల్లాలో ఉన్న మన ఏదైతే మండల అధ్యక్షులు, జిల్లా కమిటీ మెంబర్లు, రాష్ట్ర కమిటీ మెంబర్లందరినీ పిలిచి సభ్యత్వ నమోదు చేద్దాం అనుకున్నాము. మరి నేను 25 తారీఖు అమెరికాలో GMA global munnur kapu association మహాసభలు మరి అక్కడ ఆగస్టు 30, 31 తారీఖు జరుగుతున్న సందర్భంగా నేను అమెరికా వెళ్తున్న సందర్భంగా మరి ఇక్కడ Rajanna Sircilla జిల్లా మున్నూరు కాపుల బంధువులందరికీ తెలియనది, ప్రతి ఒక్క munnur kapu ఇంటింటి సభ్యత్వ నమోదు మనము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది సభ్యత్వ నమోదు చేస్తున్నాము. ఎందుకంటే మనకు కులగణనలో మనకు జనాభా అనేది చాలా తగ్గిపోయినది. మొదటి స్థానంలో ఉన్న వాళ్ళం ఐదో స్థానంకి వెళ్ళిపోయినాము. మరే మన సంఖ్య తెలవాలి, మనం ఎంత.